రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలం రావిచేడు గ్రామంలోని స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు 1952 గ్రామ పంచాయతీ యాక్ట్ చట్ట ప్రకారము తమకు అమలు కాకపోవడము, ఇప్పటి వరకు తమ గ్రామంలో దళితులకు సర్పంచ్గా పోటీ చేయడానికి రిజర్వేషన్లు కల్పించలేదని అంబేద్కర్ విగ్రహం ముందు బైఠాయించి అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు దళిత సంఘాల నాయకులు. ఎంఆర్పీఎస్ నాయకులు మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికల్లో జనాభా ప్రాతిపదికన దళితులకు రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు. పంచాయతీలో 529కి పైగా దళిత కుటుంబాలు ఉండగా ఏ ఒక్క వార్డు కూడా దళితులకు కేటాయించకపోవడం బాధాకరమన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో జనాభా నిష్పత్తి ప్రకారము రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు. దళితుల రిజర్వేషన్ల అంశం గురించి రాజకీయ పార్టీలు ఎందుకు మౌనంగా ఉన్నాయో సమాధానం చెప్పాలని నిలదీశారు. దీనిపై ఎన్నికల సంఘం పునరాలోచన చేసి దళితులకు రిజర్వేషన్లు కల్పించి న్యాయం చేయాలని కోరారు.
భారత రాజ్యాంగంలో ఉన్న హక్కులను సాధించుకుంటాం. భారత రాజ్యాంగంలో ఉన్న గ్రామ పంచాయతీని ఎస్సీ రిజర్వేషన్గా చేయాలి, చేయాలి. గ్రామ పంచాయతీని ఎస్సీ రిజర్వేషన్గా ప్రకటించాలి, ప్రకటించాలి. జై భీమ్, జై భీమ్, జై భీమ్. సాధించుకుంటాం భారత రాజ్యాంగంలో ఉన్న హక్కులను. సాధించుకుంటాం భారత రాజ్యాంగంలో ఉన్న హక్కులను. జై భీమ్, జై భీమ్, జై భీమ్. భారత రాజ్యాంగంలో హక్కులను సాధించుకుంటాం. భారత రాజ్యాంగంలో హక్కులను. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండల్లో పూర్వము తలకొండపల్లి మండల్ ఉన్నప్పటి నుంచి గత 79 ఏళ్ళ స్వతంత్రంలో ఇప్పటి వరకు రావిచేడు గ్రామ పంచాయతీని ఎస్సీ రిజర్వేషన్ కాకుండా కొంతమంది పెత్తందారులు అడ్డుకుంటున్నారు. దీనిలో భాగంగా పలుమార్లు రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి మరియు డిపిఓ గారికి మరియు ఆర్డీఓ గారికి, ఎంపీడీఓ గారికి పలుమార్లు కంప్లైంట్ ఇస్తే మా కంప్లైంట్ను వాళ్ళు తిరస్కరించి మాకు న్యాయం చేయకుండా ఈరోజు గ్రామ పంచాయతీలో మాకు రిజర్వేషన్ కల్పించకుండా చేస్తున్నారు. రావిచేడు గ్రామ పంచాయతీలో 2960 పైచిలుకు రావిచేడు గ్రామ పంచాయతీ ఓట్లు అయితే అందులో 18% అంటే 560 ఓట్లు మావే ఉన్నాయి ఎస్సీలై. దాదాపుగా సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ గత ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు మాకు రిజర్వ్డ్ కాలేదు. దయచేసి ఈ రంగారెడ్డి జిల్లాలో ఉన్న ప్రతి అధికారులు స్పందించి మాకు ఈ రిజర్వేషన్ కల్పించాలని కోరుకుంటూ, దాదాపుగా 1952 గ్రామ పంచాయతీ రాజ్ చట్ట ప్రకారంగా మాకు అమలు కాకపోవడం ఇది మేము చాలా బాధిస్తున్నాం. మా గ్రామస్తులు చాలా ఆందోళన తెలుపుతున్నారు. సమాజంలో ఓట్ బ్యాంకింగ్గా మా రావిచేడు గ్రామంలో ఉన్న దళితుల ఓట్లు వాడుకుంటారు తప్ప మాకు ఏ న్యాయం జరుగుతలేదు. దయచేసి గవర్నమెంట్ నుంచి ఇది తక్షణమే స్పందించి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటూ, అలాగే మా గ్రామంలో ఒక డిప్యూటీ సర్పంచ్ కూడా ఇవ్వకపోవడం చాలా అవమానంగా మేము భావిస్తున్నాము. దయచేసి ఇప్పుడున్న ప్రభుత్వాలు కానీ పాలక వర్గాలు కానీ దీన్ని దృష్టిలో పెట్టి గౌరవశ్రీ తెలంగాణ రాష్ట్ర సీఎం గారు కానీ మరియు కల్వకుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు కానీ ఈ విషయం పట్ల స్పందించాలని కోరుకుంటూ, అయ్యా మేము దళితులం, వెనుకబడ్డ ప్రాంతం నుంచి వెనుకబడ్డ నాయకులం, మా బాధలు మా గాథలు మీరు విని మాకు తగిన న్యాయం చేస్తారని కోరుకుంటూ, సమాజంలో కుక్కలకు కూడా విలువ ఉంది, మాకు విలువ లేదు. మమ్మల్ని ఓటు బ్యాంకింగ్ అనే వాడుకుంటున్నారు, మమ్మల్ని గుళ్ళోకి రాణిస్తలేరు, మమ్మల్ని బళ్ళోకి రాణిస్తలేరు. ఒక అణగారిన వర్గాల నుంచి ఈరోజు మేము అధికారంలోకి వస్తే మొన్న చీఫ్ జస్టిస్ గవాయ్ పైన కూడా దాడి జరగడం, మరియు అలాగే మొన్నటికి మొన్న మహేశ్వరం నియోజకవర్గంలో గ్రామానికి రిజర్వేషన్ రాకపోవడం, అలాగే ఇంకొకటి మా గ్రామంలో ఉన్న వెరిఫికేషన్ చేసి అప్పటి వరకు దీన్ని హోల్డ్లో పెట్టండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటుంది కదా, మూడు దశాబ్దాలుగా ఈ స్థానిక ఎన్నికలను రిజర్వ్ చేస్తామని అంటుంది కదా. మా గ్రామ పంచాయతీని హోల్డ్లో పెట్టండి, మా గ్రామ పంచాయతీని హోల్డ్లో పెట్టి మా గ్రామ పంచాయతీని సర్వే చేసి మాకు ఇవ్వండి. సంబంధించిన 18% రిజర్వేషన్ మేముంది. భారతదేశంలో మాకు ఇప్పటివరకు రిజర్వేషన్ రాకపోవడానికి కారణం ఎవరు? అధికారుల, నాయకుల, ఎవరిది నిర్లక్ష్యం? ఈ నిర్లక్ష్యాన్ని మేము తక్షణమే ఖండిస్తూ గౌరవ కలెక్టర్ గారు ఈ విషయం పట్ల మాకు తక్షణమే చర్య తీసుకొని దీన్ని సర్వే చేసి మరియు మాకు నివేదిక ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.